TV5.
TV5.
ఉన్నా కమిషన్ ఉన్నా కమిషన్ చేస్తారన్నా.
ఇంకేం అదే కదా.
టీవీలో
మీకు రిసీప్ట్ కాపీ ఇస్తాను సార్, ఇస్తాను.
ఒక నిమిషం.
వైస్ చైర్మన్గా 4 ఏళ్ళ నుంచి కొనసాగుతున్నాను. నేను 8th ward నుంచి కౌన్సిలర్గా ఎన్నికైనాను. ఎన్నికైనప్పటి నుంచి నాకు వైస్ చైర్మన్ పదవి మా పార్టీ తరఫున లభించింది. దాని నుంచి కూడా నాకు ఇంతవరకు ఎలాంటి ప్రాతినిధ్యం కూడా లేదు. దాని వలన నేను రాజీనామా చేయవలసి వచ్చినది. నాకు ఎలాంటి ఒత్తిడులు లేవు. ఒకరు చెప్తే నేను రాలేదు. నా స్వతహాగా నా పదవికి నాకు మర్యాద లేని చోట ఉండలేక, నా వార్డు ప్రజలకు నేను సమాధానం చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. అందుకోసం నా స్వతహాగా నేను రాజీనామా చేస్తున్నాను. ఈరోజు నా రాజీనామా పత్రము కమిషనర్కు అందజేసినాను.
వైస్ చైర్పర్సన్ వన్గా ఉన్నటువంటి కొమ్ము గంగాదేవి గారు తమ వైస్ చైర్మన్ పదవికి రాజీనామా కోరుతూ నాకు ఈరోజు విజ్ఞాపన పత్రం ఇచ్చారు. దీన్ని ప్రొసీజర్ ప్రకారం చైర్మన్ గారికి తెలియజేసి నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో దీన్ని ఆమోదం కొరకు ఉంచుతామండి. నెక్స్ట్ కౌన్సిల్ సభ్యులందరూ దీన్ని ఆమోదం చెందిన తర్వాత ఆ రోజు నుంచి మేడం గారు వైస్ చైర్పర్సన్ పదవి ఉండదు. అప్పటి వరకే ఆవిడ ఇప్పటి నుంచి కూడా ఆవిడ కౌన్సిల్లో కొనసాగుతారు. కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత వైస్ చైర్మన్ పదవికి పూర్తిగా రాజీనామా చేసినట్లు అవుతుంది. ప్రస్తుతం అయితే.
తమరు ఎన్నో గుళ్ళల్లో చేశారు, మీకు అందరూ తెలుసు. మాకు.